అండి అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. తల్లికి వందనం పథకం పైన కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. తల్లికి వందనం పథకం పైన సందిగ్ధత ఏర్పడిందండి. మరి ఈ విద్యార్థులకు నిధులు వస్తాయా లేదా అని మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి కొంతమంది విద్యార్థులు మాత్రమే ఎంపిక చేసినట్టయితే తెలుస్తుందండి. మరి మరి అందరి విద్యార్థులకి రావా, ఏ విధమైన అర్హతలు ఉంటే ఈ తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అయితే అకౌంట్లో పడతాయి అన్న విషయాన్ని క్లారిటీ చేయడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని నేను వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అంతేకాకుండా వీడియోని ఎవరైనా కనుక ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. ఈ విధంగా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి విద్యార్థికి కూడా తల్లికి వందనం పథకం ద్వారా పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందించనున్నట్లు ప్రకటించిన విషయం అయితే అందరికీ తెలిసిందండి. ఈ ఈ నిధులను జూన్ పన్నెండవ తేదీన లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలో కూడా జమ చేస్తామని కూడా ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. అయితే ఈ పథకం కేవలం ఆరేళ్లు నిండిన విద్యార్థులకు మాత్రమే వర్తి వర్తిస్తుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. అంటే ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుకునే విద్యార్థులకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ నేపథ్యంలో ఈ విద్యా సంవత్సరంలో ఐదేళ్లు పూర్తి చేసుకుని ఆరో సంవత్సరంలోకి అడుగుపెడుతున్న వారి సంఖ్య వేలాది మంది విద్యార్థులు ఉన్నట్లుగా తెలుస్తుందన్నమాట. మరి పాఠశాలలో ప్రవేశాలు జరిగే సమయానికి ముందే ప్రభుత్వం నిధులు విడుదల చే చేయనుండడంతో ఐదేళ్లు నిండిన ఈ విద్యార్థులకు పథకం వర్తిస్తుందా లేదా అన్న సందేహాలు కూడా నెలకొన్నాయన్నమాట. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఆరేళ్లు నిండిన విద్యార్థులే అర్హులైతే నిధులు విడుదల సమయానికి తక్కువ వయసు ఉన్న ఈ విద్యార్థులు పథకం యొక్క ప్రయోజనాన్ని పొందలేకపోవచ్చు. దీనిపై ప్రభుత్వం ఎలాంటి స్పష్టత ఇస్తుందో చూడాలండి. అయితే మరి మనకి అలాంటి విద్యార్థులకి ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ ఇయర్ నుంచి ఈ డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తారు. విద్యార్థి ఖచ్చితంగా ఒకటో తరగతిలో ఉన్న పిల్లలకి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తారండి. మరి కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు అందిస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. అనుకున్నట్టుగానే ఈ యొక్క పథకానికి సంబంధించి కేంద్ర క్యాబినెట్లో మరి మాట్లాడుకుని నిర్ణయాలు తీసుకున్నారనమాట. దీనికి సంబంధించి ఈ నెల జూన్ నెల పన్నెండు నుంచి కూడా డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేయాలి అని చెప్పి ఏపీ గవర్నమెంట్ అయితే నిర్ణయం అయితే తీసేసుకుందండి. అయితే దీనికి సంబంధించి విధి విధానాలు, అర్హతలను కూడా ఖరారు చేసిందనమాట. దీనికి సంబంధించి మరి విద్యార్థుల యొక్క ఆధార్ కార్డుని అప్డేట్ చేసి పెట్టాలండి. మరి ఐదు సంవత్సరాలు దాటిన పిల్లల ఆధార్ కార్డు కూడా అప్డేట్ చేసి పెట్టాలి. ఖచ్చితంగా మీ పిల్లవాడు రేషన్ కార్డులో ఉండాలన్నమాట. చాలామందికి రేషన్ కార్డులు మొన్నటి వరకు లేవు కదా, ఇప్పుడు మరి కొత్త రేషన్ కార్డుల కోసం అవకాశం అయితే కల్పించారు కాబట్టి మీరు కొత్త రేషన్ కార్డులో మీ పిల్లల్ని కూడా చేర్చండి. మరి రేషన్ కార్డులో పిల్లవాడు ఎంటర్ అవ్వకుండా ఉంటే కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేయకూడదు అనమాట. దీంతో పాటుగా తల్లి యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఏ లింకులు అనేవి చేసుకుని తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు అలాగే ఫోన్ నెంబర్ లింకప్ చేయాలన్నమాట. మరి మీ యొక్క బ్యాంక్ అకౌంటు యాక్టివ్లో ఉందో లేదో కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోవాలండి. బ్యాంకుకి వెళ్ళి మరి మీ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూడాలి. మరి మీరు పనిచేయని అకౌంట్ ఇచ్చి తర్వాత డబ్బులు గవర్నమెంట్ వారు వేసిన తర్వాత మీ అకౌంట్లో పడలేదు అని చెప్పి మీరు ఇబ్బందులు పడ పడకుండా ఉండాలంటే కనుక ముందుగానే ఈ విధమైన జాగ్రత్తలన్నీ తీసుకోవాలన్నమాట. మరి ఈ పథకానికి సంబంధించిన అర్హతలు ఏమిటని చూసుకుంటే కనుక అతి ముఖ్యమైన అర్హత విద్యార్థులు ఖచ్చితంగా డెబ్బై ఐదు శాతం హాజరు అనేది మెయింటెనెన్స్ చేయాలండి. ఎవరికైతే డెబ్బై ఐదు శాతం కన్నా హాజరు తక్కువ ఉంటుందో అలాంటి విద్యార్థులను యొక్క పథకం నుంచి తొలగించబడతారనమాట. దీంతో పాటుగా మీ యొక్క కుటుంబంలో కూడా తల్లికి కానీ తండ్రికి కానీ ఎవరికి గవర్నమెంట్ ఉద్యోగం అయితే ఉండకూడదండి. అలాగే మరి ఈ యొక్క పథకం పొందాలి అనుకున్న విద్యార్థి కానీ తల్లిదండ్రులు కానీ శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్లో నివాసితులే ఉండాలన్నమాట. మరి ఆంధ్రప్రదేశ్ నివాసితులై ఉండి పక్క రాష్ట్రంలో చదువుతున్న విద్యార్థులకు వస్తాయా అని చెప్పి చాలామంది సందేహాలు అయితే వస్తున్నాయి. అలాంటి విద్యార్థులు కూడా వచ్చే అవకాశం లేదండి. మరి ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో శాశ్వతంగా నివాసితులై ఉండి ఆంధ్రప్రదేశ్లోనే చదువుకుంటారు విద్యార్థులు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుందన్నమాట. దీంతో పాటుగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారి పిల్లలకు కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అయితే రావండి. వారు అప్లై చేసుకున్న వేస్ట్ అనమాట. అప్లై అలాంటి వారు అప్లై చేసుకోకుండా ఉంటేనే మంచిది. తర్వాత దీంతోపాటు మరి ఎవరైతే ప్రభుత్వ పెన్షన్ పదివేలు మించి తీసుకుంటున్నారో అలాంటి వారు ఉన్నా కానీ మీ రేషన్ కార్డులో అలాంటి వారిని కూడా ఈ యొక్క పథకం నుంచి తొలగించే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి మీరు మీ గ్రామాల్లో ఉన్న సచివాలయాల్లో ఈ యొక్క పథకం కోసం అప్లై చేసుకోండి. మరి ఆధార్ కార్డు, పిల్లవాడి ఆధార్ కార్డు, తల్లి యొక్క ఆధార్ కార్డు, అలాగే పట్ట అదే బ్యాంక్ యొక్క పాస్బుక్కు, దీంతోపాటు రేషన్ కార్డు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, పిల్లల పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ రెండుతోటి ఈ యొక్క తల్లికి వందనం పథకానికి మీరు అప్లై చేసుకోవాలండి. పథకానికి మీరు దరఖాస్తు చేసుకున్న తర్వాత పూర్తిగా వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది పూర్తిగా చేయడం అయితే జరుగుతుంది. ఎవరైతే పూర్తి వెరిఫికేషన్లో అర్హత ఉంది అని ఎవరికైతే ఉంటుందో అలాంటి వారిని అందరినీ కలిపి ఒక లిస్ట్ లాగా చేర్చి గ్రామాల వారీగా, రాష్ట్రాల వారీగా, గ్రామాల వారీగా, మండలాల వారీగా, జిల్లాల వారీగా ఈ యొక్క లిస్ట్ అనేది తయారు చేసి వారి వారి కే సచివాలయాలకు పంపించడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విధంగా ఎవరైతే అర్హులు అర్హుల లిస్టులో మీ యొక్క పేరు ఉంటుందో అలాంటి వారికి తప్పనిసరిగా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఈ పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా డబ్బులు ఇస్తాము అని చెప్పి ఏపీ గవర్నమెంట్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. అంటే ఇంట్లో మరి ఇద్దరు పిల్లలు ఉన్నా ముగ్గురు పిల్లలు ఉన్నా కానీ ఒక పథకం ద్వారా వారికి లబ్ధి అయితే చేకూరుతుందన్నమాట. ఒక పిల్లవాడికి పదిహేను వేలు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు, అలాగే నలభై నలుగురు పిల్లలు ఉంటే కనుక దగ్గర దగ్గర అరవై వేల రూపాయల వరకు మీ యొక్క అకౌంట్లో అయితే జమ అవుతాయి అన్నమాట. కాబట్టి ప్రతి పిల్లవాడు కూడా తప్పనిసరిగా స్కూల్కి వెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. రాష్ట్రంలో మరి చదువుకున్న వారి సంఖ్య పెంచాలి అన్న ఉద్దేశంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మంచి నిర్ణయం అయితే తీసుకుందండి. మరి ఎప్పటి నుంచో కూడా ఈ యొక్క పథకం ఎప్పుడు అమలవుతుందా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లిదండ్రులు అలాగే విద్యార్థులు కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకు మరి మనకి జూన్ పన్నెండు నుంచి కూడా కొత్తగా స్కూల్స్ అనేవి ఓపెన్ అవుతాయండి. కొత్త విద్యా సంవత్సరం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ విద్యా సంవత్సరం స్టార్ట్ అయ్యే నాటికి పిల్లలందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేవి ముందుగానే అకౌంట్లో జమ చేయాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందండి. దీంతో పాటుగా పిల్లలకి స్కూల్ బుక్స్, స్కూల్ యూనిఫాము, షూ షూ సాక్సులు, అదేవిధంగా టై, బెల్ట్, స్కూల్కి కావాల్సినటువంటి బుక్స్, స్కూల్ బ్యాగ్స్ అన్నీ కూడా గవర్నమెంట్ వారు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. ఇవన్నీ కూడా ఎవరైతే ప్రభుత్వ పాఠశాల చదువుకుంటున్న పిల్లలు ఉన్నారో వారందరికీ కూడా మధ్యాహ్నం భోజనంతో పాటు మరి కనీసంగా స్కూల్కి వెళ్ళ వెళ్ళడానికి కావాల్సినటువంటి బుక్స్ కానివ్వండి, యూనిఫామ్స్ కానివ్వండి, అన్నీ కూడా మరి ప్రభుత్వమే సప్లై చేస్తుందని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి మంత్రి నారా లోకేష్ గారు అయితే కనుక ఈ విషయం గురించి స్పష్టం చేయడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా తప్పనిసరిగా స్కూల్కి వెళ్ళాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మరి మీ అందరికీ కోసము కూడా తల్లికి వందన పథకం సిద్ధంగా ఉందండి. ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరూ కూడా ఈరోజే వెంటనే అప్లై చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.